కోరికలు తీర్చేటి కోడె మొక్కుల స్వామి ధర్మకుండంలోన స్నానాలు చేద్దాం, రాజన్న దేవుడికి ప్రణమిల్లి వద్దాం.
నమస్కారం. నమస్తే నమస్తే.
శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి అద్య పూర్వోచ్చరదేవం గుణ విశేష విశిష్టాయాం శుభతిథౌ శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామి దేవతాం ప్రతిష్టానార్థం శ్రీ పార్వ శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి లక్ష్మీ జయ లక్ష్మీ
సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీ
ప్రసన్న పర్యేది బాహున్యాజా హేతీం స్వస్తనే సౌభాగ్యమస్యై దత్వాజాథాస్తం విపరీతనా సుగంధ పరిమళ పడవాస ద్రవ్యాణి సమర్పయామి. నమః పుష్ట్యై నమః దుష్ట్యై నమః కులదేవతానే నమః బ్రాహ్మ్యే నమః మాహేశ్వర్యై నమః కౌమార్యై నమః వైష్ణవ్యై నమః వారాగ్యై నమః ఇంద్రాణ్యై నమః చాముండాయై నమః సప్తమాతృభ్యో నమః మహాకాళీ మహావంతో సంతతగోష్ఠీరస్తు సమస్త సన్మంగళ మాం కృపయా దేవీ శరణాగతవత్సలే.
అభ్యున్నతి కూడా అంతే ప్రాధాన్యత ఇస్తుంది. మీ యొక్క సంసారం కూడా అంతే వృద్ధి చెందుతుందని చెప్పి రాజన్న కూడా ప్రసాదంగానే మాత్రమే భావించాలి తప్ప వేరే రకంగా భావించకూడదు. ఒకవేళ మీరు అది పెంచలేని పరిస్థితిలో, లేకపోతే దానికి మేము సరైన ఫీడింగ్ ఇవ్వలేము అనే పరిస్థితిలో వస్తే ఆ యొక్క కోడేని మళ్ళీ తీసుకొచ్చి మా గోశాలలో అప్పచెప్తే దాని యొక్క పోషణ కూడా మేమే చూసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాము. ఈ సందర్భంగా మీకు రైతులకు సరైన సూచనలు ఇవ్వడానికి జిల్లా
రైతు సోదరులందరికీ నా యొక్క నమస్కారాలండి. నేను కొత్తగా అయితే ముఖ్యంగా ఈ గోవులు అనేవి రైతులకి చాలా చాలా ముఖ్యమండి. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ముఖ్యంగా విచక్షణ రహితంగా పురుగు మందులు, అదే విధంగా రసాయనిక ఎరువులు వాడుతున్నారు రైతు సోదరులందరూ. మన తాత ముత్తాతల కాలం నుండి మనము ఇక రాను రాను మనం ఏంటి పెరుగుతున్న జనాభాకి అనుగుణంగా ఉత్పత్తిని పెంచాలని ఎక్కువగా రైతు సోదరులందరూ రసాయనిక మందులు, రసాయనిక ఎరువుల మీద అంటే అవసరం ఉన్నా లేకున్నా కూడా వాడుతున్నారు. నా యొక్క విన్నపం ఏంటంటే రైతు సోదరులందరికీ ప్రతి రైతు కూడా గో ఆధారిత వ్యవసాయము ఒక ఎకరమైనా చేస్తే మనమందరం ఆరోగ్యంగా ఉంటాము. మన సమాజంలో కూడా నలుగురికి మీరు ఆరోగ్యాన్ని పంచిచ్చిన వాళ్ళు అవుతారు. ఒక గోవు ఒక రైతు దగ్గర ఉంటే ఒక ఎకరానికి సరిపడా మనకి గోవు నుండి వచ్చే పేడ కానివ్వండి, దాన్ని కంపోస్ట్ గా చేస్తాము. అదే విధంగా గోమూత్రం కూడా మనము రసాయనిక మందులు, పురుగు మందులు వాడకుండా గోమూత్రంతో కూడా చాలా రకాలైన పంచగవ్యము ఇలాంటివి చేసుకొని మనం చీడపీడలను కూడా నివారించవచ్చు. కాబట్టి రైతు సోదరులందరికీ ఇది చాలా సువర్ణావకాశంగా భావించి మీరు తీసుకెళ్లే గోవులను పవిత్రంగా పెంచుకుంటూ, ఎందుకంటే గోవుని మనం గోమాత అంటాము. దానివల్ల చాలా చాలా రకాల లాభాలు ఉన్నాయి. మనం ఇంటి ముందు పేడ చల్లినా కూడా బ్యాక్టీరియల్ వైరల్ ఇన్ఫెక్షన్ అవ్వదు, మనకందరికీ తెలిసిన విషయమే. అదే విధంగా అదే పేడని మనము వ్యవసాయ భూమిలో వేసినప్పుడు మంచి పంటని, అంటే భూమిని కూడా సారవంతం చేస్తుంది. అదే విధంగా మనము గోమూత్రాన్ని కూడా పంచగవ్యాల్లో కలుపుకొని మనము చీడపీడల మీద చల్లినప్పుడు చీడపీడలు కూడా రాకుండా ఉంటాయి. ఆరోగ్యకరమైన పంటను మనం తీసుకోగలము. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ.
అగ్రికల్చర్ ఆఫీసర్ గారు ఇచ్చిన అటువంటి సూచనలన్నీ కూడా మీకు తెలుసు ఆల్రెడీ. బట్ వాళ్ళు కూడా సైంటిఫికల్ గా చెప్తారు కాబట్టి అవి కూడా దృష్టిలో పెట్టుకొని ఇంకా మీరు ఆ గోవుల సంరక్షణ కోసం అని చెప్పి మీ వంతు కృషి చేయాలి.
సభను అలంకరించినటువంటి మన ప్రభుత్వ విప్ గారు ఆది శ్రీనివాస్ గారు, మరియు ఈఓ గారు, నాతోటి ఉద్యోగులు అందరికీ నమస్కారం. ఈరోజు డిస్ట్రిబ్యూషన్ ప్రోగ్రామ్ అవుతా ఉన్నది. ఈ డిస్ట్రిబ్యూషన్లో మీకు ఇచ్చిన యానిమల్స్ని మీ దగ్గర తీసుకెళ్ళి ఒక వారం 10 రోజులు జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే అవి ఇక్కడ గ్రూప్ ఆఫ్ ఒక వందల సంఖ్యలో ఉన్నాయి కాబట్టి ఇప్పుడు మనం తీసుకెళ్తే రెండే ఉంటాయి. సో ఆ రెండింటిని దానికి సరి అయినటువంటి నీడలో కట్టేయాలి, దానికి సరి అయినటువంటి మేత పెట్టాలి, సరి అయినటువంటి నీళ్ళు ఇవ్వాలి. ఒక వారం 10 రోజులు దాన్ని ఎటువంటి పనికి వాడకూడదు. ఎందుకంటే అవి మీ ఏరియాలో మీ పొలంలో అక్లమటైజ్ కావాలి, అంటే మీతో కలిసిపోవాలి. అవి దాని ఓనర్స్ మీరని అవి నమ్మాలి. కాబట్టి ఒక 10 నుంచి 15 రోజులు కొంత ఇబ్బంది అవుతుంది. ఇబ్బంది అయినప్పటికీ కూడా వాటిని జాగ్రత్తగా చూసుకోండి. ఏ ఆరోగ్యకరమైన ఇష్యూస్ ఏమొచ్చినా కూడా మాకు ఇన్ఫార్మ్ చేయండి. మేము అన్నీ కూడా నట్టల మందులు వేసి ఉన్నాం. మీరు ఎటువంటి భయం చెందాల్సిన అవసరం లేదు. నా ఫోన్ నెంబర్ రాసుకోండి, 9705192310. మా అన్ని ఇప్పుడు మీరు ఏ మండలంలో పోయినా కూడా మా ఆరోగ్య కేంద్రాలు, ఉప కేంద్రాలు ఉంటాయి. అక్కడ సంబంధించిన స్టాఫ్ ఉంటారు. మీకు ఏ ఇష్యూ వచ్చినా కూడా మాకు ఇన్ఫార్మ్ చేయండి. మేము మీ పొలం వద్దకు వచ్చే మేము ట్రీట్మెంట్ చేస్తాం. ఒకవేళ ఏదైనా ఆరోగ్యంగా ఏదైనా ఇబ్బంది ఉన్నప్పటికీ. Thank you.
దగ్గరికి మీ ఇంటి దగ్గరికి వచ్చి ట్రీట్మెంట్ చేస్తామనే భరోసా ఇచ్చారు కాబట్టి మీరు ధైర్యంగా ఎప్పుడు ఏది జరిగినా కూడా వారికి ఫోన్ చేయాల్సిందిగా మనం చేస్తున్నాం. అలాగే మనకు వేములవాడ తహసీల్దార్ గారు కూడా వచ్చున్నారు. వారు కూడా ఈ తీసుకెళ్లిన కోడెలు మీరు లీగలైజ్గా ఎలా వాడాలి, దాన్ని ఏమైనా దుర్వినియోగపరిస్తే వారు ఏం చెప్తారు అనే సూచనలు చేస్తారు రెవెన్యూ తరఫున. అవి కూడా మీరు గమనించాల్సిందిగా మనం చేస్తాం. తహసీల్దార్ గారు కొంచెం.
మనం గోవులు తీసుకున్న మాత్రాన మనం వాటిని బయట తీసుకుపోయి ఇప్పుడు ఫ్రీగా తీసుకుపోయి వేరే వాళ్ళకి అమ్మడం జరుగుతుంది. గతంలో కూడా తీసుకుపోయినా కూడా అవి ఎక్కడ గుర్తించి వాటి వాళ్ళ ఎవరు అమ్మారో వాళ్ళ మీద కేసులు వేయడం జరిగింది, ఎఫ్ఐఆర్ కూడా చేయడం జరిగింది. అలా కాకుండా ఇప్పుడు అగ్రికల్చర్ ఆఫీసర్ గారు కానీ, వెటనరీ డాక్టర్ గారు కానీ, ఈఓ గారు చెప్పిన ప్రకారం మనం ఏ విధంగా.
గోశాలలో మరి ఈరోజు కోళ్ల పంపిణీకి విచ్చేసినటువంటి మన శాసనసభ్యులు, మన ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆశన్న గారు ఇచ్చేసినారు రైతులకు. అదేవిధంగా ఈఓ గారికి, మరి ఎంఆర్ఓ గారికి, వెటనరీ డాక్టర్ గారికి, మేడం గారికి, అందరి మా కాంగ్రెస్ నాయకులకు, మా కౌన్సిలర్లకు, అందరికీ, రైతులకు, రైతు సోదరులందరికీ మనం చెప్పేది ఏంటంటే, ఈరోజు కోడలు ఉచితంగా ఇస్తున్నారని మంచిగా సాధాలని, మంచిగా మేపాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు తీసుకుపోయి కొంతమంది బేరగాళ్ళకి ఇచ్చుడు కానీ ఏమైనా చేస్తే మన రాజరాజస్వామి ఊరుకున్నాడు, మిమ్మల్ని సుధా క్షమించడు. ఎందుకంటే రాజస్వామి మనల్ని మంచిగా చల్లా చూడాలని మన చుట్టుపక్కల వేములవాడ మండల గ్రామాల రైతు ప్రజలందరికీ కోరుకున్నది ఏంటంటే, మన కోడలను తీసుకుపోయి ఇక్కడ వందల కోడల్లో వీటికి మేత సరిగా లేక అవుతున్నాయి కాబట్టి మనం అందరికి ఇస్తే మనం అందరికి కాపాడుకొని రేపు వీటిని పెంచుకొని పెద్ద చేసుకొని పని చేసుకోవాలని రైతులందరికీ కోరుతున్నాను. అదేవిధంగా రైతులు ఏదైనా బీమా రచన వెంటనే డాక్టర్ మన వేములవాడ మండల ఆఫీస్లో ఉంటాడు. ఆ డాక్టర్ గారి నంబర్ తీసుకొని మీరు వెంటనే సంప్రదించి వాటిని కోడల్ని మంచి చేసుకోవాలి. ఎవరైనా ఇష్టం లేకున్నా కానీ మళ్ళీ తీసుకొచ్చి ఇప్పుడు ఈఓ గారు చెప్పినట్టు మళ్ళీ గోశాలకు అప్పచెప్పచ్చు. కానీ మీరు వేరే వాళ్ళకి ఇవ్వడం కానీ ఏమైనా చేస్తే మాత్రం ఖచ్చితంగా కేసులు చేస్తున్నారు. ఇప్పుడు దేవస్థానం ఈఓ గారు కానీ, మన వెటర్నరీ డాక్టర్ కానీ, ఎంఆర్ఓ గారు కానీ ఎవరి దృష్టికి వచ్చినా ఎవరు విడిచిపెట్టారు. ఆ తర్వాత మనం బాధపడద్దు రైతులందరం. ఎందుకంటే ఆ కోడలు తీసుకుపోయి చాలా మంచిగా చూసుకోవాలి. మన కోడలు అంటే మన ఇంట్లో మన ఒక చిన్న పిల్లల లెక్క చూసుకుంటేనే అవి పెద్దగా అవుతాయి. ఆ తర్వాత మనకు సుధా పనిచేసి పెడతాయని రైతులందరికీ తల వంచి ధన్యవాదాలు చెప్తున్నాను.
గోశాల నిర్వాహకులు, ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న నాతో సహచర మిత్రులు, ప్రజాప్రతినిధులు, గౌరవ కౌన్సిలర్లు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలతో పాటు ముందు వరుసలో కూర్చున్నటువంటి వేములవాడ పట్టణ ప్రముఖులు, వివిధ రాజకీయ పార్టీ నాయకులు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి రైతు సోదర సోదరిమణులందరూ కూడా, పాత్రికేయ మిత్రులు కూడా నా హృదయపూర్వక నమస్కారం ముందుగా ఈ సందర్భంగా తెలియజేస్తూ, వేములవాడ రాజన్న ఆలయంలో ప్రధాన మొక్కు కోడె మొక్కు.
కోరిన కోరికలు తీర్చు తండ్రి, నీకు కోడె మొక్కను చెల్లిస్తామని చెప్పని ప్రజలు మన తాత ముత్తాతల నుండి కూడా ఆ స్వామివారికి మొక్కుకొని ఆ మొక్కు తీరిన తర్వాత కోడెను కట్టి స్వామివారికి మొక్కి లోక కళ్యాణం జరగాలని మేమందరం కూడా బాగుండాలని చెప్పి ఆ కుటుంబం పోయేటువంటి పరిస్థితి మనం మొదటి నుంచి కూడా చూస్తున్నాం. అలాంటి కోడలు దైవ స్వరూపంగానే మనం అందరం కూడా భావించాలి. ఆ పరమేశ్వరుడి వాహనం కూడా నంది వాహనం కాబట్టి ఈ బహుశా భారతదేశంలో ఏ దేవాలయంలో కూడా లేని విధంగా వేములవాడ రాజన్న ఆలయంలో కోడె మొక్కు ప్రసిద్ధి. కోడె మొక్కును చెల్లిస్తే ఎంతటి బాధల నుండైనా పరమేశ్వరుడు రాజన్న తీరుస్తారని చెప్పిన ఒక నమ్మకం ఈరోజు ఈ భక్తుడికి ఉన్నటువంటి సందర్భంలో అలాంటి కోడెలు ఈరోజు మనం ఇస్తున్నటువంటి తరుణంలో వారు అన్నట్టుగా రాజన్న ప్రసాదంగానే భావించాలి. ఆ కోడలతోటి మనం వ్యవసాయం చేసుకొని వాటిని మంచిగా చూసుకుంటూ ఆ స్వామివారిని కూడా ఆశీస్సులు తీసుకునే విధంగా మీరు ఉండాలి తప్ప ఇంతకుముందు మిత్రులు చెప్పినట్టుగా ఎవరు కూడా వేరే కోణంలో ఆలోచన చేయవద్దని చెప్పండి. వ్యాపార దృక్పథం ఎవరికైనా ఉంటే ఈ రోజు నుంచి అలాంటి వారు వస్తే తిరిగి వెళ్ళిపోవాల్సిందిగా నేను కోరుతా ఉన్నా. వ్యవసాయం చేసుకొని ఆ రైతు పంటలు పండించడానికి కోసం ఉపయోగించే విధంగా కోడలు తీసుకొని మనస్ఫూర్తిగా ప్రమాణం చేసి అప్డేట్ ఇచ్చిన వాళ్ళే తీసుకొని పోవాలి తప్ప మరోటి కాదని మాట కూడా ఈ సందర్భంగా చెబుతూ, గతంలో మీరు చూసిండ్రు, స్వచ్ఛంద సంస్థ పేరిటికలు ఇస్తే ఎన్నికల కంటే ముందు ఎక్కడెక్కడో అమ్ముకుంటున్నారని చెప్పి అనేది ఎక్కడెక్కడో కేసులు అవుతున్నారు. వరంగల్ దగ్గర వివిధ దూర ప్రాంతాలు కూడా ఎఫ్ఐఆర్లు అయ్యి రాజన్న కోడలు ఈ విధంగా జరుగుతుందని చెప్పి అన్నప్పుడు బాధేసి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత కోడలు ఎవరికి ఇవ్వకుండా ఆపిన సందర్భంలో సుమారు 1500 పైచీలకు 1600 అయిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, గౌరవనీయురాలు మన దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ గారు, మన ఇన్ఛార్జ్ మంత్రులు శ్రీధర్ బాబు గారు కానీ పొన్నం ప్రభాకర్ కలెక్టర్ గారు, కొత్తగా ఈవో వినోద్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మీ అందరూ కూడా కూర్చొని ఇక్కడ గోవులను సంరక్షించడము, కోడలను సంరక్షించడంతో పాటు వీలైనంతగా రైతులకు వీటిని ఉచితంగా ఇచ్చినట్టయితే, నాకు బాగా గుర్తుంది, దేవస్థానం చైర్మన్గా 2005 నుంచి 9 ఉన్నప్పుడు కూడా అనేక మంది రైతులకు ఇచ్చినటువంటిది గుర్తు తెచ్చుకొని గౌరవ ముఖ్యమంత్రి చెప్పగానే వారు కూడా ఉన్నతాధికారులు కూడా కలెక్టర్ గారి సమక్షంలో కమిటీ వేసి అధికారులకు రైతులకు ఇవ్వాలంటే అధికారులతో సమావేశం ఏర్పడేసి ఇంచుమించు మనం 3 మాసాల క్రితం 1500 పైచిలుకు కోడలు, కొన్ని ఆవులు కూడా ఉంటే 10 20 మిగతావి స్వామివారికి పాలాభిషేకానికి అవసరం కాబట్టి ఆవులు ఉంచుకొని మనం పంపిణీ చేసే సందర్భం ఆనాడు కూడా చెప్పినాం. ఎవరు కూడా రైతులు కేవలం వ్యవసాయం కొరకే చూడాలి, ర్యాండమ్ చెక్ కూడా చేస్తాం. ఒకవేళ ఇది ఇచ్చిన తర్వాత మీరు ఇక్కడ నమ్ముకుంటే తెలిస్తే మాత్రం క్రిమినల్ కేసులు కూడా అయితే అని చెప్పడం జరిగింది. ఒక రకంగా దత్తత తీసుకున్నట్టే, ఏదైనా పిల్లలు లేకపోతే పిల్లల్ని చట్టపరంగా దత్తత ఏ విధంగా తీసుకుంటున్నారో ఆ విధంగా రాజన్న ఆలయం నుంచి మీరు దత్తత తీసుకుంటున్నట్టు కాబట్టి ఆ కోడెను ప్రేమతోటి సక్రమంగా వాటిని సాదుకొని వాటితోని అంటే వ్యవసాయం చేసుకునే విధంగా ఉండాలి తప్ప ఇతరత్ర ఉండకూడదని చెప్పే మాటను మరి చెప్పకనే ఎప్పుడు ఇంతకుముందు మా మిత్రులు చెప్పడం జరిగింది. ఒకరిద్దరు ఏదో ఒకటి జరిగిందని చెప్పంటారు, నిజమైతే మాత్రం వాళ్ళపైన తప్పనిసరిగా చర్యలు ఉంటాయన్న మాట కూడా సందర్భంగా చెబుతూ, ఎందుకంటే మీరు తీసుకుపోతున్నటువంటి ఏ ఏ గ్రామం తీసుకుపోతున్నా మీ గ్రామ కార్యదర్శులకు, గ్రామ బాధ్యులకు కూడా ఈ గ్రామం నుంచి మీ మీ గ్రామానికి కోడలు ఇచ్చిన చెప్పిన సమాచారం కూడా ఇస్తున్నాం. ఒకవేళ మీరు ఏదైనా ఇతరత్ర చేస్తే తప్పనిసరిగా రిపోర్ట్ వస్తుంది. ఆ రిపోర్ట్ ప్రకారం ఇప్పుడే ఎంఆర్ఓ గారు అన్నారు కేసులు పెట్టడం జరుగుతుందని, అభిలాష్ గారు అన్నారు, అగ్రికల్చర్ వెటర్నరీ ఆఫీసర్ DO గారు కూడా అన్నారు, మా ఈఓ గారు కూడా చెప్పింది. కాబట్టి దయచేసి రైతు సోదరులు ఈ అంశాన్ని గమనంలో తీసుకొని ఈరోజు ఇంచుమించు 500 వరకు కోడెలు మళ్ళీ మన దగ్గర ఉన్నాయి. 400 వరకు కోడలు ఇచ్చి 100 కోడలను ఉంచుకోవాలి. ఎప్పుడు కూడా ప్రతిసారి 100 కోడలు ఉండాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నాం. 400 కోడలు 5 రోజులలో ప్రతిరోజు 50 మంది రైతులకు, 40 నుంచి 50 మంది లేదంటే 5 ఎక్కువైనా తక్కువైనా అందరికీ లిస్టు ప్రకారం ఆనాడు ఏవైతే దరఖాస్తులు మీరు ఇచ్చిండ్రో ఆ దరఖాస్తుల ప్రకారమే క్రమ పద్ధతిలో మీ అందరు కూడా ఫోన్లు చేసి పిలిపించుకొని ఇచ్చేటువంటి కార్యక్రమం జరుగుతుంది. ఎవరు కూడా ఆందోళన చెందవలసిన అవసరం లేదు. ఈ రోజు 400 నుంచి 410 20 ఇచ్చిన తర్వాత మళ్ళీ 3 మాసాల లోపల మళ్ళీ 400 నుంచి 500 ఈ విధంగా ప్రతి 2-3 మాసాల లోపల ఏవైతే రాజన్న సన్నిధిలోకి వచ్చి రాజన్న కోడె ముక్క ఏవైతే ఉన్నటువంటి కోడలను రైతులకే ఇచ్చే ఏర్పాటు ప్రభుత్వం చేస్తుంది. రేవంత్ రెడ్డి గారి సర్కార్ రైతులకు ఉపయోగపడే కార్యక్రమాలు, ఇప్పటికే రైతుకు రుణమాఫీ చేస్తామని 18,000 కోట్లు 23 లక్షల మంది రైతుల ఖాతాలకు బదిలీ చేయడం జరిగింది. ఇంకా 13,000 కోట్ల రూపాయలు కూడా సాంకేతిక పరంగా అయినటువంటి వారికి కూడా ఇవ్వడానికి కోసం ఈ ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. జిల్లా వ్యవసాయ శాఖ అధికారి ఇక్కడ ఉన్నారు. ప్రతి ఇంటికి వెళ్ళి ఏ ఇబ్బంది ఉందో తెలుసుకొని వారు కూడా ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తున్నాం అన్నమాట ఈ సందర్భంగా చెప్తూ, రైతు వచ్చి ఆపరేషన్ తప్పదనుకుంటే 10 లక్షలే కాకుండా ఈరోజు నిమ్స్ హాస్పిటల్కి వెళ్తే, గాంధీ హాస్పిటల్కి వెళ్తే ఎల్ఓసీల ద్వారా కూడా ముందుగా ఆ కుటుంబానికి ఆదుకునే కార్యక్రమం వేములవాడలో రేవంత్ రెడ్డి గారు నాకు అవకాశం ఇస్తే ఇప్పటికే 2 కోట్ల పైచిలుకు ఈరోజు ఎల్ఓసి వైద్యానికి నిధులు అందివ్వడం జరిగింది. కోటి రూపాయల పైనే ఇంచుమించు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా కూడా ఈ కార్యక్రమాలు చేస్తూ ముందుకు పోతా ఉన్న గ్యాస్ సిలిండర్ కూడా 500 రూపాయలకి ఇచ్చేటువంటి కార్యక్రమం నుంచి 10 రోజుల వరకు వాటిని మిమ్మల్ని మా యజమానులను గుర్తించుకునే వరకు వాటికి సక్రమంగా చూసుకొని ఆ తదుపరి వాటిని ఇతర ప్రాంతాలకు తీసుకొని వెళ్ళాలని చెప్పిన మాట కూడా మీరు అంటే మీ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ రైతులకు ఎడ్లను ఎట్లా చదువుకోవాలో తెలుసు. ఎందుకంటే ఏదైనా పెళ్లికి పోతే పేరెంట్ని పోతే సాయంత్రం కాగానే అరే అక్కడ ఎడ్లను కట్టేసి వచ్చినా మేత వేయాలి రా, మంచినీళ్ళు పెట్టాలని చెప్పి ఉరుకుతాడు. తండ్రి కొడుకు ఇంత ఏ విధంగా చంటి పిల్లలు చూసుకుంటా ఆ విధంగా చూసుకుంటా ఆ అనుభవం ఉంది. ప్రతి రైతు కూడా మనం చెప్పిన చెప్పుకుంటూ చేస్తారు. కానీ ఈ వేదిక ద్వారా మళ్ళోసారి చెప్పడానికి కోసం మేము ప్రయత్నం చేస్తున్నాం. ఏ రైతుకైనా ఈరోజు బర్రెలున్నా ఎడ్లున్నా సాయంత్రం కాగానే ఎన్ని పడులున్నా వెళ్ళి కొట్ట దగ్గరికి వెళ్ళి దానికి మంచిగా మేతేసి నీళ్లు పెట్టి రావడం అనేది జరుగుతుంది. అది చిన్నప్పటి నుంచి కూడా చూస్తున్నా రైతులకు ఆ ప్రేమ ఉన్నది. చెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నాం మాట ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ రైతు సోదరులందరికీ కూడా ఈ సందర్భంగా నమస్కారం తెలియజేస్తా ఉన్నా. ఎవరు ఆందోళన చెందకండి. ఈ రోజు కొత్త వాళ్ళు వచ్చినా మీరు దరఖాస్తు ఇచ్చుకోండి. సంవత్సరం లోపల అందరికీ మా దగ్గర ఇంకెన్ని వేలు రెండు ఎంత ఇస్తుంది? 2200 అప్లికేషన్లు. 2000 ఆనాడు మనం 1500 మందికి రైతులకు కోడలు ఇచ్చినప్పుడు 2200 దరఖాస్తులకు అదనంగా ఉంటే ఈ రోజు 400 పోతాయి. అంటే ఇక 1800. ఈ విధంగా నాకు తెలిసిన మటుకు 3 నెలలకు ఒకసారి అంటే ఈ సంవత్సరం లోపల మొత్తం మంది కూడా రావడానికి అవకాశం ఉంటుంది. లేదా రాజన్న కోడలు గిట్ట ఎక్కువగా భక్తులు తీసుకొస్తే వీలైతే తొందరగా కూడా పుట్టుపడడానికి అవకాశం ఉంటుంది అన్నమాట. ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ మరోసారి రైతు సోదరులందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాను. అందరికీ నమస్కారాలు.
భయ్యా కొంచెం మీరు వెనకాల జరగాలి భయ్ సాబ్.
అరే కొంచెం కావు కావాలి.
రాజన్న ఆలయంలో భక్తులు సమర్పించినటువంటి కోడెలను రైతులకు అందజేసే కార్యక్రమం రెండో దశ కార్యక్రమం ఈరోజు ప్రారంభం చేస్తూ ఉన్నాం. 3 మాసాల క్రితం మొదటి దశలో సుమారు 1500 మంది రైతులకు కోడెలను అందివ్వడం జరిగింది. ప్రస్తుతానికి 500 కోడలు నిలువైన సందర్భంలో సుమారు 400 కోడెలను రైతులకు అందజేయాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకొని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశాలు, దేవాదాయ శాఖ మాచులు కొండ సురేఖ గారి ఆదేశాలు, ఇక్కడ ఉన్న జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఉన్న కమిటీ నిర్ణయం మేరకు ఈరోజు కోడల పంపిణీ కార్యక్రమాన్ని రైతులకు అందించేటువంటి కార్యక్రమాన్ని చేపడుతూ రైతులకు చేయూతనివ్వడానికి, రైతులు వ్యవసాయం చేసుకోవడానికి ఈ కోడలను ఉపయోగించుకోవాలని చెప్పని, ఎవరన్నా ఒకరిద్దరు వ్యాపార దృక్పథంతో వచ్చి తీసుకుపోయినట్టయితే ఆ అంశం తెలిస్తే మాత్రం తప్పనిసరిగా క్రిమినల్ కేసులు కూడా పెట్టడం జరుగుతుందన్నమాట. ఈ సందర్భంగా ఈ సమావేశం ద్వారా తెలియజేస్తూ ర్యాండమ్ చెక్ కూడా చేస్తున్నాం. ఇదివరకు 1500 కోడలు ఇచ్చినటువంటి ప్రాంతాల్లో కూడా ర్యాండమ్ చెక్ చేస్తూ ఎక్కడ ఏ విధంగా కోడలు ఉన్నాయని చెప్పినమాట. మా ఆలయ సిబ్బంది కూడా ఆయా రైతులకు వాట్సాప్లో కూడా ఫోన్ చేస్తూ ఆ కోడళ్ళు ఏ విధంగా ఉన్నాయనేటువంటి కూడా స్వయంగా చూపెట్టమని కూడా ఈరోజు వాట్సాప్ ద్వారా కూడా కోడెల యొక్క పరిస్థితిని చూడడం జరుగుతుంది. ఒకవేళ అనారోగ్యంగా ఉంటే కూడా వెంటనే చెప్పినట్టయితే మా దగ్గర వెటర్నరీ డాక్టర్స్ ఈ ప్రాంతం అయితే ఏ ప్రాంతం ఉంటే ఆ ప్రాంతం వెటర్నరీ డాక్టర్ కూడా వెంటనే పొలం దగ్గరకు వెళ్ళి వాటిని సంరక్షించే కార్యక్రమం, వాటికి ట్రీట్మెంట్ ఇచ్చే కార్యక్రమం కూడా చేస్తామని చెప్పిన మాట చెప్పడం జరిగింది. ఇటీవల ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయంతో వేములవాడ రాజన్న ఆలయంలోకి భక్తులు వచ్చేటప్పుడు స్వామివారిని ప్రధానంగా మొక్కుకున్నప్పుడు వేములవాడ రాజన్న నేను కోరిన కోరికను తీర్చు తండ్రి, మీకు కోడెను కట్టేస్తా తండ్రి అని చెప్పని మొక్కి ఆ కోరిక తీరిన తర్వాత కోడెలను స్వామివారికి సమర్పించడం, ఇది ఓ రకంగా రైతులకు రాజన్న ప్రసాదంగానే భావించాలని చెప్తున్నాం. కోడెలను చక్కటి పద్ధతుల్లో వాటిని కాపాడాలని, వాటిని ఉపయోగించుకోవాలని చెప్పిన సందర్భంగా తెలియజేస్తూ రాజన్న భక్తులకు కూడా ఈ సందర్భంగా మీకు భరోసానిస్తున్నాం. మేము రాజన్న ఆలయానికి ఏదైతే కోడను ఇస్తున్నామో ఆ కోడను పెంపొందించి తదుపరి రైతాంగానికి అందజేస్తున్నామని చెప్పనేటువంటి మాటను కూడా దాతలు కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ రాజన్న భక్తులు వచ్చేటువంటి వారందరూ కూడా మంచి జరగాలని, రాజన్న ఆశీస్సులు అందరికీ ఉండాలని ఈ కోడల పంపిణీ సందర్భంగా కూడా రైతులందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాను. రాజన్న భక్తులు కూడా అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. రాబో రోజుల్లో కూడా రాజన్న ఆలయాన్ని మరింత విస్తృతపరిచేటువంటి కార్యక్రమం ఇటీవలైన బడ్జెట్లో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి గారు, జిల్లా మంత్రులు శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా ప్రభాకర్ గారు, మీ అందరూ కూడా కలిసి 50 కోట్ల రూపాయలు కూడా ఈరోజు వేములవాడ దేవాలయ అభివృద్ధి కోసం నిధులు కేటాయించడం జరిగింది. ఇటీవల శృంగేరి పీఠానికి కూడా వెళ్ళి రావడం జరిగింది. శ్రీ శ్రీ విధుశేఖర భారతి గారు కూడా, ఆ పీఠాధిపతి గారు కూడా శుభమని చెప్పడం జరిగింది. రాబో రోజుల్లో వేరే రాజన్న ఆలయాన్ని మరింత విస్తృతపరిచి రాజన్న భక్తులకు స్వామివారి ఆశీస్సులు నిండుగా అందే విధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులుగా, అధికారులుగా సేవ చేసుకునేటువంటి భాగ్యాన్ని కలిగినందుకు కూడా వేములవాడ రాజన్నకి సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ రాబో రోజుల్లో మరిన్ని మెరుగైన కార్యక్రమం తీసుకొని ముందుకు పోతామని తెలియజేస్తా ఉన్నాం.